JANABHERI NEWSకి స్వాగతం. అన్న క్యాంటీన్ను ఇతరత్రాలకు కేటాయించొద్దు, అద్దె మేమే చెల్లిస్తాం, క్యాంటీన్ మాకే కేటాయించండి. మున్సిపల్ కమిషనర్కు విన్నవించిన చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ తెలుగుదేశం నేతలు. మున్సిపాలిటీకి ఆదాయం చేకూరాలనే పేరుతో పలమనేరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో గత ప్రభుత్వంలో నిర్మించిన అన్నా క్యాంటీన్ను ఇతర కార్యకలాపాలకు కేటాయించొద్దని పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు మున్సిపల్ కమిషనర్ కిరణ్ కుమార్కు వినతిపత్రం సమర్పించారు. త్వరలో జరగనున్న మున్సిపల్ సమావేశానికి సంబంధించిన అజెండాలో 27వ అంశంగా అన్నా క్యాంటీన్ను అద్దెకు చెల్లించే అంశాన్ని పొందుపరచడంపై స్పందించిన నాయకులు మంగళవారం కార్యాలయానికి చేరుకుని కమిషనర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆర్బీసీ కుట్టి మరియు ప్రధాన కార్యదర్శి గిరిబాబు మాట్లాడుతూ, పేదలకు 5 రూపాయలకే పట్టెడన్నం పెట్టి ఆకలి తీర్చే సదుద్దేశంతో గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగిందన్నారు. అయితే వైకాపా ప్రభుత్వం అధికారం చేపట్టాక అన్నా క్యాంటీన్లను మూసివేసి పేదల నోటి కాడ కూడా లాగేసిందన్నారు. గత ఏడాదిగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక మార్కెట్ వద్ద రోడ్డుపై అన్నా క్యాంటీన్ను నిర్వహిస్తున్నామని, కాబట్టి ఇక్కడి పాత అన్నా క్యాంటీన్ ఇతరులకు కేటాయించకుండా తమకే క్యాంటీన్ నిర్వహణకు కేటాయిస్తే అద్దె చెల్లించేందుకు తాము సిద్ధమని నాయకులు కమిషనర్కు తెలియజేశారు. మానవతా దృక్పథంతో ఈ అంశాన్ని చూడాలని వారు ఆయనకు విన్నవించారు.
900 నుంచి 1000 మందికి 5 రూపాయలకి శుభ్రతతో శుచికరమైన, రుచికరమైన, నాణ్యమైన భోజనం అందించడం గత ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత అన్నా క్యాంటీన్ అనే ఒక ఉద్దేశంతో, పేదవానికి అన్నం కడుపు నింపకూడదనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వము ఆ అన్నా క్యాంటీన్ రద్దు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ పలమనేరుకి బస్టాండ్కి మెయిన్ రోడ్కి పక్కన ఉన్నటువంటి బాపూజీ పార్కులో సుందరవనంగా అప్పుడు అన్నా క్యాంటీన్ నిర్మించడం జరిగింది. ఇప్పుడు రేపు జరగబోయే మున్సిపల్ అజెండా మీటింగ్లో అజెండాలో 26వ అంశంగా దాన్ని వాళ్ళు వచ్చిందన ఏదో కమర్షియల్గా అంటే వ్యాపార కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారని మాకు తెలియజేయడం వెంటనే మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి వచ్చి మేము అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా విన్నవించుకుంటాను. ఏమనంటే, అయ్యా దాని పేదవాడికి పట్టెడు అన్నం పెట్టని ఉద్దేశంతో నిర్మించడం అనేది అది మీరు ఆ విధంగా చేయొద్దండి. ఆ విధంగా ఏదైనా చేస్తే కూడా మాకే బాడుక్కి ఇచ్చినారైతే తెలుగుదేశం పార్టీకి మేము గత సుమారు ఒక్క సంవత్సరం నుండి పేదవాడి ఆకలి తీర్చుకునే దానికి, రైతన్నల కడుపు నింపేదానికి మార్కెట్ కమిటీ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మేము ఒక సంవత్సరంగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నాము. అక్కడ భోంచేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్న రోడ్డున దుమ్ము పడి ప్రమాదాలకు నిలయంగా మారుతుంది. గత సంవత్సరం నుంచి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇది మాకు కేటాయిస్తే మేము బాడుగిచ్చేదానికి సరే, లేదా మీ ప్రభుత్వం చిత్తశుద్ధి, మంచి మనసు, పేదవాడికి అంత అన్నం పెట్టాలంటే పేరేదైనా పెట్టుకోండి, పేదవాడికి ఆకలి తీర్చాలనేదే మా తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం. అందులో భాగంగానే రేపు మీరు దాని మీద ఏదైనా వ్యాపార కార్యకలాపాలు చేస్తే రేపు తెలుగుదేశం ప్రభుత్వం మారితే కూడా ఎవరైనా తీసుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా మేము ఏదో ఒక జీవో తెచ్చి కూడా దాన్ని నిలుపుదల చేస్తాము. కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించండి, పేదవాడికి అన్నమండి. ఎక్కడో సుదూర ప్రాంతాలు వస్తారు, ఆసరా లేని వాళ్ళు ఉంటారు, బస్సుల కోసం వస్తారు. వాళ్ళకి అన్నం పెట్టేదంటే ఈ ప్రభుత్వానికి ఎలాగో మంచి పనులు పేదవాళ్ళు బాగుపడే ఉద్దేశం ఎటు లేదు. కనీసం దీనైనా ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ నిలపాలని, మేము రేపు వస్తే కూడా మీరు ఎవరైనా తీసుకుంటే కూడా మేము అడ్డుకుంటామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అభివృద్ధికి తోడ్పడండి, ఇటువంటి విషయాలు కాదని మేము తెలుగుదేశం ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న. అంటే ఒకవేళ మున్సిపల్ ఆదాయం ఏదన్నా కావాలనుకుంటే కూడా అదేదో మాకే బాడుకిస్తే కూడా మేము అన్నా క్యాంటీన్ నిర్వహించుకునేది సిద్ధమే. లేదా ఈ ప్రభుత్వము పేర్లు ఏదైనా పెట్టుకొని మాకు పేర్లు అనవసరం, పేద ప్రజలు పట్టెడు అన్నం తినాలా, కడుపు నింపాలనేది మా తెలుగుదేశం పార్టీ యొక్క మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈ అన్నా క్యాంటీన్ గురించి తమరికి నివేదిక సమర్పించుకుంటున్నాం సార్.
చిన్న పాయింట్.
సార్, ఇస్తే రెంట్కి మాకే
అన్నా క్యాంటీన్ సార్.
ఒక్కొక్కరు
ఇవ్వాలి సార్. లేదు మీరు సపోజ్ వేరే వాళ్ళకి ఏమైనా రెంట్ ఇచ్చారంటే రేపు ప్రభుత్వము మాది వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా సార్. మళ్ళీ అక్కడ అన్నా క్యాంటీన్ ఖచ్చితంగా రన్ అవుతుందన్నమాట అది కంటిన్యూగా. మీరు వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దండి, అది కూడా ప్రెస్ చెప్తాం మేము. మీరు ఎవరన్నా తీసుకునేలాగుంటే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే గవర్నమెంట్ మారితే ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ కొనసాగుతుంది.
సార్, ఒకటేమంటే ఇప్పుడు అన్నా క్యాంటీన్ మార్కెట్ యార్డ్ కదా నడిపిస్తున్నాం దాదాపు సంవత్సరంగా నుంచి.
కాబట్టి తీసుకునే వాళ్ళకి కూడా
అక్కడ పేద ప్రజలు అన్నం తీసుకునే రోడ్లో తింటున్నారు. కొంచెం చాలామంది పేద ప్రజలు ఇబ్బందిగా ఉంది అన్నం తినేదానికి. కాబట్టి మాకు మీ ద్వారా మేము రిప్రజెంట్ ఇస్తున్నాము. మాకు అన్నా క్యాంటీన్, పాత అన్నా క్యాంటీన్ని మాకు ఇవ్వాలని మేము మా పార్టీ తరఫున అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
ఖచ్చితంగా
బాడుగకే
కోరుతున్నాము.
రేపు జరిగే మీటింగ్లో ఈ అంశం పెడతా అన్న.
బాడుగకే
ఏంటండి
పెడతాను.
పేరు మీరు ఏమైనా పెట్టుకోండి
నేను
మాకు చేయండి.
సార్, పేరుతో మాకు
ఓకే.
అది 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 అది.
పని లేదు.
ఇంకొకటి నా వాన వస్తే చాలా ఇబ్బంది. నా వానలో కూడా వేస్తున్నాం సార్. గాలి వాన దుమ్ము సార్.
వర్షం వచ్చినా అక్కడ ఇబ్బంది లేకుండా.
అది కాకుండా రోడ్డుది 10 మంది తినేది 250 మంది తింటారు సార్ డైలీ అన్నము. దీంట్లో లేడీస్ వస్తారు కదా సార్, లేడీస్కి కూడా బాధ సార్.
లేదమ్మా,
పిల్లల్ని ఎత్తుకొని వస్తారు, ముసలోళ్ళు వస్తారు, చాలా ఇబ్బందిగా ఉంది సార్.
ఒక మంచి కార్యక్రమానికి మీరంతా సహకరించింది మా పార్టీ
దయచేసి మీరు కూడా సార్
ఖచ్చితంగా రేపు జరిగే
చేస్తుంది కోరుకుంటున్నాము.
మాకే,
మీటింగ్లో ఇది కూడా అంశంగా పెట్టి సభ్యుల ముందు పెడతాను.
సరే సార్,
మీరు కూడా ధర్మం సార్, మాకే మీరు కూడా న్యాయం చేయాల మాకే.
మాకు సహకరిస్తే అంతవరకే సార్, ఇంకేమీ లేదు.
ఖచ్చితంగా.
మాకు సహకరిస్తే
మంచి సార్.
మా కమిషనర్ సార్ తరఫున కూడా మాకే న్యాయం జరగాల.
సార్.
రండి.
సరే సార్, వస్తాం సార్.